హలో అందరికీ నమస్తే, నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అయితే ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నాను. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నానండి లేత మటను. దానిలోకి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ మటన్ అండి. అలాగే టమాటా ఒకటైతే తీసుకున్నా, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 3, ఒక ఆనియన్ అండి, కొత్తిమీర, పుదీనా, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, తాలింపులోకి సాజీరా కొంచెం, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక చిన్న ఇలాచి, ఇది ఒక చిన్న కొంచెం ఒక రెబ్బ అనాస పువ్వు, బిర్యానీ ఆకు. గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేశానండి. కుక్కర్ అండి, కుక్కర్ పెట్టేసాను. దానిలోకి అయితే ఇవి వేసుకుంటున్నాను. అవి కాస్త ఫ్రై అవుతున్నాయి. ఈలోపు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇవి నా పద్ధతిలో చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత దీనిలోకి మసాలా నేను తర్వాత చూపిస్తానండి ఏమేమి వేస్తాను. ఆనియన్ అయితే ఫ్రై అవుతుంది. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయండి. ఈలోపు నేను కొంచెం కరివేపాకు, అలాగే పుదీనా, 3 పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రై అవుతుంది. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచుకున్నదే వేస్తానండి. అలా కొంచెం ఫ్రై అవనిద్దాము. ఆల్మోస్ట్ ఫ్రై అయిందండి. ఇదిగోండి కడిగి పెట్టుకున్నటువంటి మటన్ అయితే వేస్తున్నాను.
మటన్ అయితే ఉడుకుతుందండి. ఈలోపు నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నా. మసాలా కావలసినటువంటివి గసగసాలు ఒక స్పూన్ అండి, ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ ఆకు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక చిన్న అనాస పువ్వు, లవంగాలు ఒక 3, సాజీరా కొంచెం, కొబ్బరి కొంచెం, అలాగే కాజు అండి. కాజు ఒక 5-6 అయితే తీసుకున్నాను. ఇలాచి కూడా తీసుకున్నాను. ఇవన్నీ దీనిలో అయితే వేస్తున్నానండి. ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ధనియా పౌడర్ ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. దీనిలో వాటర్ పోసుకుంటున్నాను కొంచెం, ఈ మసాలా మునిగే వరకు అండి. ఇలాగా ఇదేనండి ఫైనల్గా మటన్లోకి మసాలా అండి. ఒక 4-5 ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. చూడండి, ఒక 4-5 అయితే ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఈ మటను ఉడికే వరకు, విజిల్స్ వచ్చే వరకు ఇది బాగా నానాలండి. అప్పుడు వీటిలో ఫ్లేవర్ అంతా, మసాలాలో ఉన్న ఫ్లేవర్ అంతా వస్తుందండి. తర్వాత మిక్సీ బట్టి మనం కర్రీలో వేసుకుందాము. నేను అసలు వాటర్ అయితే ఏమీ వేయలేదండి, మూత పెట్టేసాను. మటన్లో ఉన్నటువంటి వాటర్ అన్నీ బయటకు వచ్చేసి చూడండి, కొంచెం కొంచెం ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇలా ఉడకాలండి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకొని మనం ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాము. కొంచెం వాటర్ వేసి ఈలోపు టమాటా కూడా వేస్తానండి. చూడండి, వాటర్ ఏం లేకుండా ఇంకిపోయినాయండి, మొత్తం ఆయిల్ అయితే బయటకు వచ్చింది ఇట్లా. ఇప్పుడు ఈ టైంలోనే మనము పసుపు, ఉప్పు, కారం, టమాటా వేసుకుందాము.
టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. నేనైతే కారం టేస్ట్కి తగినంత వేస్తున్నానండి. అంటే 1.5 స్పూన్ అయితే కారం వేస్తున్నాను. పిల్లలు తింటారు కాబట్టి తక్కువ వేస్తున్నానండి. మీరు కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా చూసి వేసుకోండి. కొంచెం ఒక 5 మినిట్స్ తాగాక టమాటాలు వేసుకుందాము. కాస్త ఓపికగా చేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మినిట్గా టమాటా వేసుకుంటున్నాను. ఈ టమాటాలతోటి కొంచెం కాస్త మగ్గాలండి. కొంచెం మూత పెట్టేసుకుందాము. టమాటాలు మగ్గిపోయాయండి, బాగా ఉడికాయి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా కలుపుకొని మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకొన్ని వాటర్ వేసుకుంటాను. కొన్ని వాటర్ వేసుకొని 7-8 విజిల్స్ వచ్చే వరకు అండి బాగా ఉడికిస్తానండి. మటన్ మంచిగా ఉడకాలండి. ఓకే, ఈలోపు ఈ మసాలా అయితే నేను మిక్సీకి వేసుకున్నాను. మటన్ అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఇది వేస్తున్నానండి. దీనిలో కొన్ని వాటర్ వేసి కలిపేస్తాను. ఒక 10 నిమిషాలు కొంచెం ఉడికించుకుందామండి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడే మసాలా వేసాను కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము.
కొత్తిమీర వేసుకొని దించేసుకుందామండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిందండి. దించేసుకుందాము. కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఓకే, అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక ఒకసారి చూపిస్తాను. వేడి వేడి మటన్ కర్రీ అయితే రెడీ అయిందండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాను. కొత్తిమీరతోటి గార్నిష్ అయితే చేసుకున్నానండి. ఈ కర్రీ నా స్టైల్లో ఇలా చేస్తానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంటా సింబల్ కూడా నొక్కండి. ఓకే అండి, బాయ్.